Hi friends, this is Damodar from your lovely place Konaseema. Friends, ఈరోజైతే ఎంతో రుచికరమైన మాగాయ పచ్చడి, మామిడికాయతో చేసే మాగాయ పచ్చడి ఎలా చేసుకోవాలో మీకైతే ఎదురుగా మేము చేసి చూపించబోతూ ఉన్నాం. ఈ మాగాయ పచ్చడి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు మొత్తం అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. రైనీ సీజన్లో మనకి టిఫిన్స్లోకి, అన్నంలోకి ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఎలా చేసుకోవాలో మనం అయితే ఇప్పుడు చూసేద్దాము. Let's start today's episode. This is Damodar and welcome to my channel Damodar official. ముడి పదార్థాలు అయితే మనకి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసిన మామిడికాయ ముక్కలు, అలాగే వెల్లుల్లి, ఆశీర్వాద్ కారం, తగినంత సాల్ట్, ఆవాలు మెంతులు కలిపి ఆడిన పౌడర్, అలాగే గ్రౌండ్ నట్ ఆయిల్. ఫ్రెండ్స్, మనం ఇక్కడైతే ఇరవై ఐదు మామిడికాయలకు సంబంధించి ముడి పదార్థాలు తీసుకోవడం జరిగింది. ఇది తయారు చేసే మధ్యలో చెప్తాను ఏవేవి ఎంతెంత మోతాదులో మనం తీసుకున్నాం అన్నది. మనమైతే ముందుకెళ్ళిపోదాం. కానీ ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఎండలో అయితే పెట్టుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ ఎండలో పెట్టేశారు, మీకు ఒకసారి కట్ చేసి చూపిస్తున్నాం. సో ఇప్పుడైతే ఇప్పుడు ఇలా కట్ చేసిన తర్వాత ఇవైతే బాగా ఈ తడి ఆరిపోయేలాగా ఎండబెట్టుకోవాలి. తర్వాత ఇవి మిక్సీలో ఒకసారి మెత్తగా అయ్యేలా లైట్గా ఇప్పుడైతే మనం మిక్సీలో పడుతున్నాం. ఇలా చిన్న చిన్న పీసెస్ కింద అయిపోతుంది ఇది. ఇక్కడైతే మనం ఎండబెట్టిన మామిడికాయ ముక్కల్ని ఇలా మిక్సీలో పట్టుకోవాలి. సో మొత్తం పట్టుకున్న తర్వాత ఇలా చిన్న చిన్నగా తురుము కింద అవుతాయి ఇవి. ఇక్కడైతే ఆవాలు, మెంతులు ఉన్నాయి. వీటిని బాగా ఎండలో పెట్టాలి. అలాగే ఒకసారి వేపాలి లైట్గా. వేపిన తర్వాత దీన్ని కూడా మిక్సీలో పట్టేసి మెత్తని పిండిలా చేసుకోవాలి. ఆవపిండి అంటాం కదా మనం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్. ఇది మంచి రుచినిస్తుంది. మరొక ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ వెల్లుల్లిపాయలు. ఇవి కూడా మంచి పాయలు తీసుకున్నట్టయితే నిలవ బాగా ఉంటాయి. ఇందులో కొన్ని పుచ్చులు అవి ఉంటాయి, వాటిని ఏరేసేయాలి మనం. ఇలా చెరిగిన తర్వాత రేఖల కింద చేసుకుని అవన్నీ కూడా మనం పచ్చళ్ళలోకి వాడతాం. ఇది కూడా రెడీ చేసుకున్నాం. కారం మనం అయితే ఆశీర్వాద్ చిల్లీ పౌడర్ తీసుకోవడం జరిగింది. ఈ ఆశీర్వాద్ అనేది పచ్చడికి చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఆయిల్, ఇది గ్రౌండ్ నట్ ఆయిల్, అంటే వేరుశనగ నూనె తీసుకున్నాం. సో జనరల్గా పాత తరం వాళ్ళు అయితే ఇందులో గానుగ నూనె వాడేవారు. ఈ మామిడికాయలు ఏంటంటే కొంచెం తడి ఉండడం వల్ల అది చేదు వస్తుందని చెప్పి పెద్దవాళ్ళు చెప్తున్నారు. కాబట్టి మనం గ్రౌండ్ నట్ ఆయిల్ తీసుకున్నాం, ఇది కూడా మంచిదే.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఈ మాగాయ పచ్చడికి సంబంధించి అన్ని ఐటమ్స్ కూడా కలపడానికి రెడీ అయిపోయాయి. ఇక్కడైతే మామిడికాయ ముక్కలు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసాము, ఎండబెట్టాం, తర్వాత మిక్సీ కూడా పట్టాం. ఈ వెల్లుల్లిపాయలు కూడా చిన్న చిన్న పీసెస్ కింద మిక్సీ పట్టాలి. Aashirvaad chilli powder, salt, groundnut oil and ఆవాలు మెంతులు పొడి పౌడర్. ఓకే, నెక్స్ట్ అయితే దీన్ని ఎలా కలపాలో ఒకసారి. ఓకే, ఇప్పుడైతే మనం ఇవన్నీ కూడా ఒక పెద్ద గిన్నెలోకి కలుపుకోవాలి. ఫస్ట్ అయితే ఈ మాగాయ కాబట్టి మామిడికాయ పీసెస్ వేస్తున్నాం. ఇక్కడ మోర్ ఓవర్ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇది కలపడం కూడా రావాలండి. సో నెక్స్ట్ ఇందులోకి మనం ఆయిల్ వేసుకోవాలి. ఇది వేరుశెనగ నూనె, దాంతో జాగ్రత్తగా మెల్ట్ చేయాలి. పీసెస్ అందరికీ కూడా ఆయిల్ పట్టేలాగా బాగా కలపాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం ఇరవై ఐదు మామిడికాయలు తీసుకోవడం జరిగింది. పుల్లగా ఉన్న ఒక మాదిరి సైజ్ అవి. దానికి సంబంధించి ఒక కిలో వరకు మనకి గ్రౌండ్నట్ ఆయిల్ పడుతుంది. అలాగే ఈ ఆవపిండి, ఆవాలు మెంతులు కలిపి రెండు కూడా మిక్స్ చేసింది బాగా ఎండబెట్టాలి. తర్వాత వేపాలి, మిక్సీ కూడా పట్టాలి. ఇది వచ్చేసి మనం పావు కిలో తీసుకోవడం జరిగింది, ఆవాల మెంతులు రెండు కలిపి. ఇప్పుడైతే ముందుగా మనం కలిపి పెట్టుకున్న ఈ మామిడికాయ ముక్కల్లో ఈ ఆవపిండి వేసి పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులోకి ఒక అరకిలో కారం పడుతుంది మొత్తం పచ్చడికి. ముందు మామిడికాయ ముక్కలు వేసాం, తర్వాత ఆవపిండి వేసాం. ఇప్పుడైతే కారం ఎంత పడుతుందో అంత వేసి చేస్తాం. తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. కొంతమంది ఏంటంటే కలపడం రాని వాళ్ళు ఉప్పు అది ఎక్కువ వేసేస్తారు. ఇది బాగా అలవాటు ఉండాలి. ఇంకా లాస్ట్ వెల్లుల్లిపాయలు. ఇప్పుడు అన్నీ కూడా మనం ఇలాగ మిక్స్ చేసుకోవాలి. మధ్యలో ఆయిల్ పడితే ఆయిల్ కూడా వేసుకుని మామిడికాయ ముక్కలకి కారం, ఉప్పు, ఆవపిండి అన్నీ పట్టేలా బాగా కలపాలి.
కలుపుతూ ఉంటేనే అసలు మంచి స్మెల్ వస్తుంది. టోటల్గా అయిన తర్వాత ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్దాం. ఇలా మనం టోటల్గా మెల్ట్ అవ్వాలి, అన్నీ మెల్ట్ అయ్యేలా పూర్తిగా కలుపుకోవాలి ఆయిల్తో.
సర్ప్రైజ్ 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 చేసిన
మధ్యలో అయితే మనం ఉప్పు కారం అది ఎలా ఉందో ఒకసారి టేస్ట్ కూడా చూసుకోవాలి.
ఎక్కువేగా
లైట్గా సాల్ట్ పడుతుందంట.
ఇందులో వెల్లుల్లిపాయలు.
సో ఇది ఫ్రెండ్స్ ఎంతో రుచికరమైన ఈ వేసవకాలం అలాగే వర్షాకాలంలో అన్నంలో వేసుకుని తినడానికి, అలాగే ఇడ్లీల్లోనూ అనేక రకాలుగా వాడుకోవడానికి మంచి మాగాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒకసారి దీని టేస్ట్ ఎలా ఉందో మనం అడిగి చెప్దాం. సో ఇది ఫ్రెండ్స్ ఈ మాగాయ పచ్చడికి ఇంకొన్ని టిప్స్ ఏంటంటే, జనరల్గా చాలామంది కోనసీమ వాళ్ళు ఈ పచ్చడి పెడుతూ ఉంటారు. అయితే మాగాయ పచ్చడి అనగానే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేయాలి. ఇది అలా కట్ చేయడానికి చాలా టైం పట్టేస్తూ ఉంటుంది చాలామందికి. దీనికి మనం ఇప్పుడు చేసిన టిప్ ఏంటంటే, పెద్ద పెద్ద పీసెస్ కింద కట్ చేసుకుని దాన్ని ఎండలో పెట్టుకున్న తర్వాత లాస్ట్ పచ్చడి కలిపే ముందు మీరు కనుక ఇది మిక్సీలో వేసినట్టయితే చిన్న చిన్న ముక్కల కింద అయిపోద్ది. అది చాలా ఈజీగా పచ్చడి అనేది మనం రెడీ అయిపోద్ది. రుచి కూడా చాలా బాగుంటుంది. సో ఇలాగా అందరూ ట్రై చేయండి. సమ్మర్లో కనుక మనం ఇలాంటి పచ్చడి చేసుకున్నట్టయితే రైనీ సీజన్లోను వింటర్లోను చాలా చాలా బాగుంటుంది.
మనం జాడీలో కానీ లేదంటే ఇటువంటి బాక్స్ బాగా తుడిచేసి తడి లేకుండా అందులో ఇదైతే స్టోర్ చేసుకోవాలి. అలా అయితే చాలా రోజులు నిలవ ఉంటుంది. మా వాళ్ళు అయితే ప్లాస్టిక్ డబ్బాలో పెడుతున్నారు. ఇంచుమించు ఇది ఒక సంవత్సరం సంవత్సరంన్నర దాకా నిలవ ఉంటుంది. ఎప్పుడైనా ఆయిల్ పడితే కొంచెం ఆయిల్ వేసుకోవడం ఇందులో. ఇది ఫ్రెండ్స్ ఇలా స్టోర్ చేసుకోవాలి.
సగమే చాలు.
లాస్ట్లో ఇలా ఆయిల్ వేసుకుంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఓకే, ఎప్పుడైతే మూత పెట్టేసుకోవచ్చు తర్వాత మనం. ఓకే ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా. మనం ఒకసారి టేస్ట్ చూసేద్దాం, ఎలా ఉందో చెప్దాం. చాలా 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 బాగుంది. సో ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేయండి. తప్పకుండా ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. This is Damodar signing up. Keep smiling. Bye bye.